శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ట్ర‌స్ట్ ఆధ్వర్యంలో ధ‌నుర్మాస వ్ర‌త మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. పూజా కార్యక్రమాల్లో పరిసర ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్ష మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శ‌ర‌ణాగ‌తి గోష్ఠి ట్ర‌స్ట్ ఆధ్వర్యంలో గత నెల పదహారో తేదీ నుండి ప్రారంభమై ఈ నెల పదమూడో తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం నుండి శ్రీ శరణాగతి మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు. ఉదయం తిరుమంజనం, అష్టోత్తర శతనామార్చన, తిరుప్పావై సేవాకాలం, గోపూజ, తీర్థగోష్ఠి నిర్వహించారు. అనంతరం తీర్థన్న ప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
మన శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఆరంభమై నేటికి పంతొమ్మిది రోజులు అవుతుంది. చక్కగా అనేకమైనటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. గోదాదేవి ఎలా అయితే భగవంతుని శరణాగతి చేసిందో అలాగే మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో కూడా అందరం కలిసి భగవంతుని శరణాగతి చేసి, భగవంతుణ్ణే కాదు భాగవతోత్తములతో కలిసి భగవంతుని శరణాగతి చేయటం. ఒక భగవంతుణ్ణి శరణాగతి కాకుండా భగవంతుడితో ఉండేటువంటి పరివారాన్ని అందరినీ శరణాగతి చేసి భగవంతుడి దగ్గరికి చేరాలని గోదాదేవి యొక్క ముఖ్య లక్ష్యం. అలా ఆ లక్ష్య సాధన ఆమె ఆనాటి కాలంలోనే ఐదు వేల సంవత్సరాల క్రితం ఛేదించి భగవత్ సన్నిధానానికి వెళ్ళి భగవంతుడిని మెప్పించి తాను కోరుకున్నటువంటి కోరికని భగవంతుడి దగ్గర ప్రకటీకృతం చేసి ఆ కోరికను తీర్చుకున్నటువంటి తల్లి గోదాదేవి, మనందరికీ ఆదర్శవంతమైనటువంటి తల్లి గోదాదేవి. అలాంటి గోదాదేవి యొక్కటువంటి వ్రతం తిరుప్పావై వ్రతాన్ని అంతటా వ్యాపించాలి. లోకంలో ఎలాంటి కష్టాలు రాకూడదు.